నేనైతే ఈరోజు అయితే ఒక వ్యూ పాయింట్ అయితే చూడడానికి అయితే వెళ్ళాను. నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుంది అనేసి. నేను ఊహించిన దానికన్నా చాలా సూపర్గా అయితే ఉంది. ఈ ప్రకృతి అనేది చాలా అందంగా అయితే కనిపించింది. పైగా నేను వెళ్ళేటప్పుడు అయితే వర్షం అయితే లైట్గా పడుతుంది. ఆ లైట్గా వర్షం పడుతూ ఆ యొక్క వ్యూ పాయింట్ అనేది మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. ఇక్కడ నుంచి చూడండి, ఈ యొక్క సెల్ఫీ పాయింట్ నుంచి మనం వ్యూ కానీ చూస్తే చాలా అందంగా అయితే కనిపించింది. రెండు కళ్ళతో సరిపోవడం లేదు, ఈ యొక్క వ్యూ చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. నిజంగా ఇక్కడ నుంచి ఇంక చూస్తే భలే ఉంది. నిజంగా ఈ యొక్క ఇక్కడ నుంచి మనం చూస్తే ఆకాశంలో తేలినంత ఫీలింగ్ అయితే కలుగుతుంది. సో మీరు వెళ్ళినట్లయితే అయితే నాకు కామెంట్స్ చేయండి. మీరు ఇంకా వెళ్ళలేదంటే ఇలాంటి వ్యూ పాయింట్ మీరు లైఫ్లో మిస్ అయినట్టే. ఒకసారి విజిట్ చేయండి, నిజంగా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. పైకి వర్షాకాలం కానీ వింటర్ సీజన్ కానీ వెళ్తే నిజంగా చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది. సమ్మర్ సీజన్ మరీ అంత హైలైట్గా ఏం కనిపించదు, కానీ వింటర్ సీజన్ కానీ వర్షాకాలం కానీ వెళ్తే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా వెళ్ళండి, ఇలాంటి వాతావరణంలో ఎంజాయ్ చేయండి. బై the by, ఈ యొక్క వ్యూ పాయింట్ మీకు పేరు తెలిస్తే కామెంట్లో తెలియజేయండి. సో ఫుల్ వీడియో కావాలంటే మరి డిస్క్రిప్షన్లో ఫుల్ వీడియో అయితే పెట్టేశాను, వెళ్ళి చూసాను ఫ్రెండ్స్.